Hi friends, welcome to my channel Srivani kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. కావాల్సిన పదార్థాలు: టమాటాలు హాఫ్ కేజీ, 15 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, ఒక ఎల్లిపాయ పొట్టు తీసి పెట్టుకోవాలి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇలా ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులో నేను ఆల్రెడీ ఒక 2 స్పూన్ల నూనె అనేది యాడ్ చేసేసుకున్నాను. నూనె వేడెక్కాక పచ్చిమిర్చి, వెల్లిపాయలు వేసుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న కడాయి పెట్టుకోవాలి. దీంట్లో వచ్చేసి కొన్ని పల్లీలు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్నాక స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఈ పల్లీలను ఒక ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వాలి. ఈ విధంగా పచ్చిమిర్చి అనేది బాగా వేయించుకోవాలి. వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే ఆయిల్లో కొద్దిగా పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ విధంగా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కొద్దిగా వేగాక టమాటాలు కూడా వేసుకోవాలి. వరకు కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు కూడా వేసుకోవాలి. 1 స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా టమాటా అనేది మొత్తం ఉడికిపోవాలి. ఉడికాక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఈ టమాటాని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఒక పెద్దది మిక్సీ జార్ తీసుకోవాలి. ఇందులో వచ్చేసి మనం ఇంతకుముందు వేయించుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వచ్చేసి సాల్ట్ కూడా వేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిర్చి గ్రైండ్ చేసినప్పుడు చేదు కాకుండా ఉండడానికి వేసుకొని మనం మెత్త కొంచెం పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇంతకుముందు మనం మిక్సీకి పట్టుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, అందులోనే మనం ఇంత చల్లారిన టమాటా కూడా వేసేసుకోవాలి. ఉడకబెట్టిన ఈ టమాటా కూడా వేసుకున్నాక దీన్ని మిక్సీ పట్టుకోవాలి.
ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. దీన్ని అంతటినీ ఒక గిన్నెలోకి తీసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ అనేది ఆన్ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకోవాలి. ఇందులో వచ్చేసి కొద్దిగా నూనె పోసుకోవాలి. ఈ నూనె కొద్దిగా వేడెక్కాక అందులో వచ్చేసి కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక 3 ఎండుమిర్చి వేసుకోవాలి. ఈ ఎండుమిర్చి కొద్దిగా వేగాక కరివేపాకు వేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి.
ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసుకున్నాక ఇందులో మనం ఇంతకుముందు తాలింపు వేసుకున్నాం కదా, ఈ తాలింపును కూడా వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ టమాటా పచ్చడి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.